లేదు, కనీసం స్పందించడం లేదు, ఒక నాయకుడు రావటం లేదు, ఒక లక్షణం లేదు, ఒక మేనేజ్మెంట్ వ్యవస్థ రావటం లేదు. మీరు భలేగా వచ్చారు సార్ జగ్గయ్యపేట నుంచి సంతోషంగా, మీరు సంతోషంగా వచ్చారు జగ్గయ్యపేట నుంచి వరకు. కంపు కంపు చేస్తున్నారు, కంపు కంపు చేస్తున్నారు.
మా డెడ్ బాడీ రావాలి. వాళ్ళందరూ మా ఇంటి వాళ్ళు, మా కుటుంబం వాళ్ళ ఇంటి కుటుంబం అందరూ కలిసి కలిసి మాట్లాడాలి సార్. ఇప్పుడు మాట్లాడితే ఏం కలవదు అక్కడ.
రేపు పొద్దున మాట్లాడి
ఇవన్నీ మామూలుగా వచ్చిపోయేలా సార్. అది
పొద్దునపూట అల్ట్రాటెక్ సిమెంట్స్లో ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో మరి పదహారు మంది హాస్పిటల్లో, కొంతమంది ఆంధ్ర హాస్పిటల్, కొంతమంది మణిపాల్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. దాంట్లో ఒక మొత్తం ఒకతను ఆవుల వెంకటేశ్వర చనిపోవడం జరిగింది. ఈ విషయం మీద ఫ్యాక్టరీ యాజమాన్యం కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా మా ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు కూడా మాతో మాట్లాడడం జరిగింది. ఆ ప్రభుత్వ ఆ యొక్క ప్రజలు ఎవరైతే నష్టపోయారో ఆ కుటుంబానికి ప్రభుత్వ పరంగా ఆదుకుంటూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నుంచి కూడా కార్యకర్త సహాయ నిధి కూడా వాళ్ళకి సహాయం చేస్తాం. అదేవిధంగా ఆ ఫ్యాక్టరీ యాజమాన్యం కూడా చెప్పి ఆ కుటుంబాన్ని పూర్తిగా ఆదుకుంటూ, వైద్యపరంగా అటు మేనేజ్మెంట్తో పాటు ప్రభుత్వం కూడా ఎవరైతే హాస్పిటల్ చికిత్స పొందుతున్నారో వాళ్ళందరూ కూడా పూర్తిగా వైద్యం అందజేయటం, జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా జిల్లా యొక్క సిపి గారు కూడా అందరూ కూడా వైద్య అధికారులు అక్కడే ఉన్నారు. మేము కూడా ఆంధ్ర హాస్పిటల్, మణిపాల్ హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. మిగిలిన వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వైద్యం చేయటం, నష్టపోయిన చనిపోయిన వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలు ఆదుకోవడం కోసం ప్రయత్నం చేస్తాను. మరి ఈ ఫైర్ యాక్షన్ మీద కూడా విచారణ జరిపించి మరి జరిగినటువంటి నష్టాన్ని ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వ పరంగా సిద్ధంగా ఉన్నారు.
అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చి మాట్లాడారు బాధితులతో, మీకు ఏం మాట్లాడారు?
వాళ్ళు ఏ విషయం మీద ఈరోజు మాట్లాడదని చెప్పినప్పుడు, చనిపోయిన కుటుంబం ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క రక్త సంబంధికులు విజయవాడలో ఉన్నారు కాబట్టి రేపు మార్నింగ్ మాట్లాడుతూ ఉన్నారు. రేపు పొద్దుపూట అటు మేనేజ్మెంట్తో అటు ప్రభుత్వంతో కూడా చర్చ జరిగి ఆ కుటుంబానికి అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
Thank you.